Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రీసెంట్గా అంటే నవంబర్ లెవెన్త్న పెట్టినటువంటి బడ్జెట్లోంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టేట్లో మనకి ఎన్డీఏ కూటమి ఫామ్ అయిన తర్వాత మొదట ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారండి కొద్ది రోజుల కోసం. తర్వాత అంటే తాత్కాలిక బడ్జెట్ పెట్టారు. తర్వాత మళ్ళీ మనకి నవంబర్లో వచ్చేసి మనకి ఫుల్ బడ్జెట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో డెఫినెట్గా కమింగ్ డేస్లో వస్తున్నటువంటి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన Balu IQ app link ఉందండి. ఆ లింక్ని మీరు క్లిక్ చేస్తే మీకు ప్లే స్టోర్లో మీకు యాప్ అనేది మీకు ఇన్స్టాల్ చూపిస్తుంది ఇలాగా. సో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు AP history ఫుల్ కోర్స్ ఉంది, AP history టెస్ట్ సిరీస్ ఉంది, ఇండియన్ ఎకానమీ ఫుల్ కోర్స్ ఉంది, ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ ఉంది, పాలిటీ ఫుల్ కోర్స్ ఉంది, పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది. దీంతోపాటు నెంబర్ ఆఫ్ కోర్సెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడితే మీరు ఏపీకైనా టీఎస్కైనా సరే. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, ఇక్కడ బడ్జెట్ మనం తీసుకున్నట్లయితే సీఎం సిబిఎన్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నెక్స్ట్ వచ్చేసి పయ్యావుల కేశవ్ గారు మన ఫైనాన్స్ మినిస్టర్ అనమాట. అలాగే అగ్రికల్చరల్ బడ్జెట్ కూడా పెట్టారండి అచ్చెన్నాయుడు గారు అనమాట, వ్యవసాయ శాఖ మంత్రి. సో మరి ఒకసారి చూద్దాం. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఇందులోనే. ఓకే, సో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ యొక్క స్థూల విలువ ఎంత అంటే టోటల్ వాల్యూ అనమాట. Total value of the budget అండి, initiated by the okay finance minister of Andhra Pradesh తీసుకుంటే మనకి రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల, మూడు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల, లక్ష తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల, రెండు రెండు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల. అంటే చూడండి ఇక్కడ two lakhs ninety four thousand four hundred twenty seven point two five crores అండి. ఇది ఫస్ట్ది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, the total budget value ఎంత అంటే మనకి okay two lakhs ninety four thousand four hundred twenty seven crores అనమాట యాక్చువల్లీ. వాస్తవానికి తీసుకుంటే ఒక్కోసారి మనకి అడగొచ్చు, ఎందుకంటే దాదాపు గ్రూప్ టూలో అయితే మనకి ముప్పై నుండి ముప్పై ఐదు క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది ఏపీ ఎకానమీకి సంబంధించి. అందులో బడ్జెట్ కూడా గ్యారంటీకి ఇస్తారు, ఎందుకంటే రీసెంట్గా ఫామ్ అయినటువంటి గవర్నమెంట్ కాబట్టి. Okay, so recent changes of the okay schemes names change కానీ, లేకపోతే కొత్తగా ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్ కానీ, సూపర్ సిక్స్ కానీ, లేదంటే లేటెస్ట్ బడ్జెట్ కానీ, ఎకనామిక్ సర్వే కూడా రిలీజ్ అయింది. అలాగే మనకి వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు అండ్ కొన్ని పాలసీస్ రిలీజ్ చేశారు. వీటన్నింటి మీద మనకి కాంప్రహెన్సివ్గా కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో బడ్జెట్ కూడా చాలా ఇంపార్టెంట్ అందులో. సో రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు అండి. సో ఇక్కడ మీకు మన నెంబరు ఒక గుర్తుపెట్టుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ లాస్ట్లో ఇరవై ఐదు కోట్లు ఉంది కదా, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ మూడు నెంబర్లు ఉన్నాయి, అంటే టూ గ్యాప్తో అనమాట. ఇక్కడ ఇరవై ఐదు ఉంది, ఇక్కడ ఇరవై ఏడు ఉంది, స్టార్టింగ్లో ఇరవై తొమ్మిది ఉంది, డబల్ ఫోర్. ఓకే, అంటే అలా గుర్తుపెట్టుకోవాలని కాదు, జస్ట్ మీకు ఒకలా సరదాగా చెప్పాను అంతే, మీకు ఆ నెంబర్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుందని. మరి ఇందులో తీసుకుంటే ఏ బడ్జెట్లో తీసుకున్నా రెండు రకాల మనకి ఎక్స్పెండిచర్లు ఉంటాయండి. ఒకటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, రెండోది రెవెన్యూ ఎక్స్పెండిచర్ అనమాట. మరి మూలధన వ్యయం అంటే అర్థం ఏంటండి అంటే నెక్స్ట్ మనకి ఇన్కమ్ అనేది ఎర్న్ చేయడం కోసం పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్ లాంటిది. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే అర్థం ఏంటంటే గవర్నమెంట్ ఎక్స్పెన్సెస్తో పాటుగా సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ మిగతా అన్నింటికి సంబంధించింది. మరి మూలధన వ్యయమట దాదాపు ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్లు, అంటే దాదాపు ముప్పై రెండు వేల కోట్లు అనేది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అండి. రెవెన్యూ ఎక్స్పెండిచర్ తీసుకుంటే రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు అనమాట యాక్చువల్లీ. సో ఇది చాలా ఇంపార్టెంట్. మరి మనం నోటీస్ చేసినట్లయితే మనకి రీసెంట్గా తీసుకుంటే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. ఎన్డీఏ అనేది అక్కడ ఫామ్ అయిన తర్వాత మనకి ఏంటంటే first vote on account budget పెట్టారనమాట. సో ఇక్కడ మనం సెంట్రల్ లెవెల్లో తీసుకుంటే మనకి రెండు ఆర్టికల్స్ ఉంటాయండి. ఓకే, ఇది యూనియన్ బడ్జెట్ అనమాట. Article one twelve of the constitution deals with the annual financial statement, లేదా మనకి వార్షిక ఆర్థిక నివేదిక గురించి చెప్తుంది. మరి ఇది తీసుకుంటే మనకి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కోసం చెప్తుంది ఆర్టికల్ వన్ వన్ సిక్స్ అనమాట. మరి అలాగే స్టేట్ లెవెల్లో తీసుకుంటే కరెక్ట్గా దీనికి నైంటీ కలపాలండి. ఓకే, ఆర్టికల్ నైంటీ అనమాట. So articles and amendments course కూడా ఉందన్నమాట మన యాప్లోని, మీరు అది కూడా చెక్ చేయొచ్చు, మొత్తం చెప్పాను నేను. ఇక్కడ తీసుకుంటే మనకి రెండు వందల రెండు, ఇక్కడ తీసుకుంటే మనకి రెండు వందల ఆరు అనమాట. ఓకేనండి, స్టేట్ బడ్జెట్ తీసుకుంటే మనకి టూ not two article అండి. Article two nought two of the constitution deals with the state. ఓకేనండి, మనకి బడ్జెట్కి సంబంధించింది. మరి స్టేట్ లెవెల్లో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ తీసుకుంటే article number two nought six అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ రెండు కూడా ఆర్టికల్స్. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి ఇంకా ఏంటన్నది. రైట్, క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఆడబిడ్డ నిధికి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించారంట. ఓకేనండి, అలాగే ఈ పథకానికి అర్హత వయస్సు పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు, అంటే లబ్ధిదారులు అంటే బెనిఫిషియరీస్ తలకి ఏజ్ అనేది fifteen to fifty nine years ఇస్తారంట. ఈ పథకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకి లబ్ధిదారులు అంట. అంటే ఎవరెవరైతే ఎస్సీ, ఎస్టీ, అలాగే మనకి ఓ అదే ఈడబ్ల్యూఎస్, అలాగే బీసీ అండ్ మైనారిటీ మొత్తం అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఇందులో లబ్ధిదారులు అండి మహిళలు. అర్హులైన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది సూపర్ సిక్స్లో భాగంగా మనకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు దీన్ని. మరి ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే చూడండి, పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది అండి. చాలా ఇంపార్టెంట్ యాక్చువల్. ఇలాంటివి మైనర్గా మనం మైక్రో లెవెల్లో చెక్ చేసుకుంటేనే మనకి అర్థమవుతాయి అనమాట. ఖచ్చితంగా మనకి ఇలాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో చూడండి, ఆడబిడ్డ నిధికి ఎంత అంటే మనకి నైన్టీన్ నుంచి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అనమాట యాక్చువల్లీ, పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది. మళ్ళీ సిక్స్టీ నుండి తీసుకుంటే పెన్షన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఫోర్ థౌజండ్ రూపీస్ కదండి. రైట్, సో కాబట్టి ఆడబిడ్డ నిధికి మనకి కేటాయించినటువంటి అమౌంట్ ఎంత అంటే మనకి దాదాపు ఓకే మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అనేది కేటాయించడం జరిగిందండి. ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ నెలకి ఇస్తారనమాట. సో నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ప్రస్తావించిన బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం యొక్క లబ్ధిదారులు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ టర్మ్ ఇది కూడా. What is best available school scheme అనమాట. ప్రతిభావంతులైనటువంటి దళిత విద్యార్థుల, ప్రతిభావంతులైన బీసీ విద్యార్థుల, ప్రతిభావంతులైన మైనారిటీ విద్యార్థుల లేదా ప్రతిభావంతులైనటువంటి ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులు అంటే మనకి ప్రతిభావంతులైనటువంటి దళిత విద్యార్థులు అండి. ఓకేనండి, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది ఎవరికి సంబంధించిందంటే ఎవరైతే మనకి దళిత విద్యార్థులు ఉంటారో బాగా మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళకి సంబంధించింది అనమాట. మరి ఏంటి ఈ స్కీమ్ చూద్దాం ఒకసారి. ప్రతిభావంతులైనటువంటి దళిత విద్యార్థులు కార్పొరేట్ పాఠశాలలో అంటే కార్పొరేట్ స్కూల్లో విద్యను అభ్యసించేలా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్ దాకా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. అంటే ఏంటి, ఫస్ట్ టైం అనమాట సిబిఎన్ గారు ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్లో దీన్ని ఇంప్లిమెంట్ చేశారనమాట యాక్చువల్లీ. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తారనమాట actually best available school scheme అనమాట మళ్ళీ స్టార్ట్ చేస్తారండి. దీనికోసం కేటాయించినటువంటి ఫండ్ ఎంత అంటే థర్టీ క్రోర్స్ అని కేటాయించారు. ఎవరైతే మనకి దళిత విద్యార్థులు ఉంటారో వారు కార్పొరేట్ స్కూల్లో చదువుకునే విధంగా ముప్పై కోట్లు అనేది కేటాయించడం జరిగింది, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో షెడ్యూల్డ్ కులాల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో కేటాయించినటువంటి మొత్తం ఎంత? ఓకేనండి, what is the total budget value for the scheduled caste welfare అనమాట. యాక్చువల్లీ మనకి షెడ్యూల్డ్ కులాల సంక్షేమానికి ఎంత అంటే ఆప్షన్స్ చూద్దాం. పదిహేను వేల కోట్లు, పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, పదహారు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు అండి. Eighteen thousand four hundred ninety seven crores అనమాట. ఓకేనండి, షెడ్యూల్డ్ కాస్ట్ వెల్ఫేర్కి సంబంధించి అయితే ఇంత కేటాయించారు. బడ్జెట్లో మనం total budget two lakhs ninety four thousand crores అని చదువుతాము. అట్ the same time ఏంటండి అంటే డెఫినెట్గా మనకి కొన్ని అలొకేషన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా షెడ్యూల్ కాస్ట్కి సంబంధించి కూడా మనకు అడిగే అవకాశం ఉంది. లేదంటే క్రింది వాళ్ళలో సరికానిది ఏదైనా ఇచ్చి ఖచ్చితంగా వన్ ఆఫ్ the ఆప్షన్స్గా ఇవ్వచ్చు మనకి యాక్చువల్లీ. ఓకే, సో నెక్స్ట్ చూద్దామండి, వ్యవసాయ బడ్జెట్ కేటాయించినటువంటి మొత్తం ఎంత? What is agricultural budget? బేసిక్గా తీసుకుంటే ఒకప్పుడు అగ్రికల్చర్ బడ్జెట్ని part of the general budget కింద ప్రవేశపెట్టేవారండి యాక్చువల్లీ. బట్ ఇండియాలో ఫర్ the first time అనమాట కర్ణాటక స్టేట్లో, గుర్తుపెట్టుకోండి, first state to implement separate agriculture budget in India Karnataka అనమాట. సో కర్ణాటకలో ఫస్ట్ వ్యవసాయ బడ్జెట్ని పెట్టారనమాట. ఆ తర్వాత చాలా రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేశాయి. మరి ఇక్కడ ప్రస్తుతానికి మనం అగ్రికల్చర్ బడ్జెట్ తీసుకుంటే మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగిందండి. మరి ఎంత కేటాయించారో చూద్దాం. యాభై వేల కోట్ల, నలభై ఐదు వేల కోట్ల, నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల లేదా నలభై వేల కోట్ల అంటే forty three thousand four hundred two crores మనకి అగ్రికల్చర్ బడ్జెట్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు వచ్చేసి forty three thousand four nought two crores మనకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండు వ్యవసాయ బడ్జెట్ని ప్రవేశపెట్టారండి. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లోగానే, ఓకే, ఏదైతే మనకి అలయన్స్ గవర్నమెంట్ ఫామ్ అయినటువంటి హండ్రెడ్ డేస్లోనే చేసినటువంటివి చెప్పారనమాట. ఒకటి రైతుల అభ్యున్నతి లక్ష్యంగా భూసార పరీక్ష పత్రాలు జారీ చేశాం. నెక్స్ట్ పొలం పిలుస్తోంది, ఫార్మర్స్ రిజిస్ట్రీ, డ్రోన్ వినియోగంపై శిక్షణ తదితర కార్యక్రమాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసినట్టు అనమాట చెప్పారు ఆయన స్పీచ్లోని. అండ్ అలాగే వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు సాగుదారుల హక్కు చట్టం రెండు వేల ఇరవై నాలుగు, రైతు బృందాలకు డ్రోన్ డ్రోన్ల సరఫరా, రాయితీపై వ్యక్తిగత యంత్ర పరికరాలు అంటే ఏవైతే పనిముట్లు అనేవి అవసరం అవుతాయో రైతులకి ఓకే వాటనమాట సబ్సిడీకి ఇస్తామని చెప్తున్నారు. బంజరు భూములను సాగులోకి తేవడం, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పంటల మేము వడ్డీ లేని రుణ ఓకేనండి వడ్డీ లేని పంట రుణాల కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లు చెప్పారనమాట ఈ బడ్జెట్ ద్వారా అనమాట. ఓకే రైట్. సో నెక్స్ట్ చూడండి, Swarnandhra twenty four twenty forty seven కార్యక్రమం ద్వారా పదకొండు ఉద్యానవన పంటల క్లస్టర్ విధానంలో ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ఇది కూడా అడిగే అవకాశం ఉంది. ఓకేనండి, మనకి vision Swarnandhra twenty forty seven ప్రకారం తీసుకుంటే ఎన్ని ఉద్యానవన పంటలు అంటే మొత్తం పదకొండు ఉద్యానవన పంటలు అనమాట క్లస్టర్లో ప్రోత్సహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాల వ్యవసాయం నుంచి ఉద్యానవన పంటల కిందకి తీసుకురానున్నట్లు తెలిపారనమాట. ఓకేనండి, అంటే అగ్రికల్చర్ పంటల నుంచి కూడా మనకి ఉద్యానవన పంటల్లోకి తీసుకొస్తున్నట్టు చెప్పారు. బహుళ అంతస్తుల పంటలు ఓకేనండి. నెక్స్ట్ అంతర్ పంటలు ప్రోత్సహించినందుకు చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ పంట కోత అనంతరం అంటే పోస్ట్ హార్వెస్ట్ కోత అయిన తర్వాత నష్టాలను నివారించడానికి సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కూడా తీసుకొస్తున్నారండి. దీని కింద okay three hundred thirty seven క్రోర్స్తో collection సెంటర్లు, కోల్డ్ రూమ్స్ మంజూరు చేసినట్లు వివరించారు. ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్లు అగ్రికల్చర్లో భాగంగా డెఫినెట్గా మనకి వన్ ఆఫ్ the okay ఈ ఈ స్లైడ్లో మీకు ఒకటి లేదా ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది గ్యారంటీగా. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ద్వారా రైతులకు రుణాలు ఇస్తున్నట్లు చెప్పారు. మనకు తెలిసింది కదండి, ప్రాథమిక వ్యవసాయం అంటే సహకార సంఘాలు ఉంటాయి కదా, అలాగనమాట పిఎస్ఎస్ అనమాట మనకి గ్రౌండ్ లెవెల్లో. అండ్ మనకి మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో తీసుకుంటే డీసీసీబీలు ఉంటాయి కదా, district central cooperative bank. State లెవెల్లో తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ ఆప్కాబ్ ఉందన్నమాట. ఓకే రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. వ్యవసాయ బడ్జెట్లో భాగంగా ఆయిల్ పామ్కి ఇచ్చే రాయితీని పన్నెండు వేల నుంచి ఎంతకు పెంచారు? చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడాను. అగ్రికల్చర్ బడ్జెట్లో అనౌన్స్ చేస్తూ మనకి పామ్ ఆయిల్ ఉంటుంది కదండి, పామ్ ఆయిల్కి సంబంధించి రాయితీ ఇస్తున్నారనమాట. యాక్చువల్లీ దీన్ని పన్నెండు వేలు ఉండేది, ఇప్పుడు ఎంత చేశారు దీనికి? ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు అండి. ట్వంటీ నైన్ థౌసండ్ చేశారండి ఆయిల్ పామ్కి అనమాట. సబ్సిడీ అనేది ట్వంటీ నైన్ థౌసండ్ చేశారనమాట. చూడండి ఇక్కడ వ్యవసాయ బడ్జెట్లో భాగంగా ఆయిల్ పామ్తో పాటుగా మూడు లక్షల వరకు కూడా రైతులకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నట్లు ప్రకటించారు. అంటే త్రీ ల్యాక్స్ వరకు కూడా ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండా లోన్స్ అనేవి ఇస్తున్నట్లు అనమాట మనకి అగ్రికల్చర్ బడ్జెట్లో ప్రకటించారు. ఇలా అడగచ్చు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వ్యవసాయ శాఖ మంత్రి ఎన్ని లక్షల వరకు కూడా ఓకే మనకి వడ్డీ లేని రుణాలు రైతులకు ఇస్తున్నట్లు ప్రకటించారంటే మనకి త్రీ ల్యాక్స్. అలాగే ఆయిల్ పామ్ తీసుకుంటే ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఎంతకు పెంచారంటే ఇరవై తొమ్మిది వేలకు పెంచారనమాట యాక్చువల్లీ. సో అరౌండ్ మనకి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు అనేది మనకి అగ్రికల్చర్ బడ్జెట్ అయితే ప్రకటించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ యాభై లక్షల మట్టి నమూనాలను సేకరించాలని కూడా ప్రభుత్వం ఓకేనండి నిర్ణయించింది. మట్టి నమూనాలు సేకరించడం వల్ల అక్కడ ఎలాంటి పంటలు పండుతాయి, ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది కూడా తెలుస్తుంది అనమాట. దీనికోసం పద్దెనిమిది కోట్లు దాదాపు కేటాయించారు. ఓకే, ఆల్ఫా సెక్టోస్కోపీ ద్వారా మట్టి నమూనాలను స్పెక్ట్రల్ లైబ్రరీలో భద్రపరుస్తారంట దీన్ని. ఓకే, దేని ప్రకారం అంటే ఆల్ఫా సెక్టోస్కోపీ అనేటటువంటి ఒక పద్ధతి ద్వారా అనమాట. ఓకే, ఈ నమూనాలను స్పెక్ట్రల్ లైబ్రరీలో పెడతారంట. వాటి ఆధారంగా తర్వాత ఉపగ్రహ చిత్రాలతో మట్టి నమూనాలను విశ్లేషించి రియల్ టైంలో కృత్రిమ మేధ ద్వారా పరిసర ఓకేనండి ఫలితాలు రాబడతారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వాడతారనమాట. ఓకేనండి, టెక్నాలజీ వాడతారు అగ్రికల్చర్లో కూడా. అలాగే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ. ఓకే, సూపర్ సిక్స్లో మనకి ఇందాక చెప్పాం కదా ఆడబిడ్డ అనేది అనేది, సో దాంతోపాటు ఇది ఒకటి. ఓకే, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద సంవత్సరానికి ఒక ఇరవై వేలు ఓకేనండి రైతులకి ఆర్థిక సహాయం చేస్తున్నట్లు చెప్పారండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లు దీనికోసం ఎంత కేటాయించారంటే అన్నదాత సుఖీభవకి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. దాదాపు ఆడబిడ్డ నిధికైతే మనకు మూడు వేల మూడు వందల కోట్లు అప్రాక్సిమేట్లీ చెప్పాం మనం. భూమి లేనటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు అందిస్తుంది, అంటే వాళ్ళకి కూడా ఇస్తుంది అనమాట. ఈ పథకానికి ఎంత అంటే వెయ్యి కోట్లు కేటాయించారు సపరేట్గా. ఓకే, సాంకేతిక పరిజ్ఞానం టెక్నాలజీతో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్ డిజిటల్ సేద్యం, ఇది కూడా ఇంపార్టెంటే. ఓకేనండి, డిజిటల్ సేద్యం కింద అయితే నలభై నాలుగు కోట్లు కేటాయించారు. ఇదంతా ఇంపార్టెంట్ అండి. టోటల్ బడ్జెట్ చదివేటప్పుడు you have to go through also the agriculture budget అనమాట, చాలా ఇంపార్టెంట్. మనం నేషనల్ బడ్జెట్ చదివేటప్పుడు రైల్వేకి సపరేట్గా ఎలా చదువుతామో state level agriculture budget compulsory చదవాలి, ఎందుకంటే ప్రైమరీ సెక్టార్కి సంబంధించిన చాలా విషయాలు ఇందులో మనకు మెన్షన్ చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పీఎం జనవికాస్ కార్యక్రమానికి రెండు వందల ఎనభై కోట్లు కేటాయించారు. అసలు ఈ పథకం దేనికంట? పిఎం జనవికాస్ అనేది ఒక స్కీమ్ ఉంది సెంట్రల్ లెవెల్లో. మరి ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం లేటెస్ట్ బడ్జెట్లో రెండు వందల ఎనభై కోట్లు పెట్టారంటే అది అసలు దేనికి ఎంతకైనా? మైనారిటీలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో అవస్థాపన సౌకర్యాలు, అవస్థాపన అంటే అర్థం ఏంటి? Infrastructure development. Scheduled కులాల జనాభా అధికంగా ఉన్న ప్రాంతాల్లో అవస్థాపన సౌకర్యాల నిర్మాణానికి, గిరిజన జనాభా అధికంగా ఉన్న ప్రాంతాల్లో అవస్థాపన సౌకర్యాల నిర్మాణానికి పైవేది కాదా అంటే మనకి మైనారిటీలకు సంబంధించిందండి. చూడండి, పిఎం జనవికాస్ స్కీమ్ అనేది దేనికి అంటే మైనారిటీలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఉద్దేశించింది. దానికోసం ఏపీ గవర్నమెంట్ రెండు వందల ఎనభై కోట్లను ఖర్చు పెట్టింది లేటెస్ట్ బడ్జెట్లో, అంటే అలొకేట్ చేసింది అనమాట. నెక్స్ట్ అండి, రాష్ట్రంలో ప్రస్తుతం అమలు చేస్తున్నటువంటి పాఠశాల కిట్. ఓకేనండి, పాఠశాల కిట్ యొక్క ఉద్దేశం ఏంటి? ఓకేనండి, స్కూల్ కిట్స్ ఇస్తారు కదా మనకి స్టార్టింగ్లో, దాని పేరేంటి? విద్యామిత్ర, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, విద్యార్థి మిత్ర, ఎన్టీఆర్ విద్యార్థి మిత్ర అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అండి. మనకి ఫిఫ్త్ సెప్టెంబర్ మనకి నేషనల్ టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో అందుకనే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు అనమాట స్కూల్ విద్యార్థులకు ఇచ్చేటటువంటి స్కీమ్కి అనమాట పేరు పెట్టారు. ఓకే, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరుతో మనకి ఓకే పాఠశాల కిట్ స్కీమ్ అనమాట ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఓకేనండి, రైట్. చూద్దాం నెక్స్ట్ క్వశ్చన్. రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకానికి ఎవరి పేరిట అమలు చేయడం జరుగుతుంది? ఓకేనండి, రాష్ట్రంలో మనకి మిడ్ డే మీల్ స్కీమ్ అండి, చిన్నపిల్లలు ఓకే స్కూల్లోనే భోజనం చేసేటటువంటి స్కీమ్ ఉంది కదా మనకి. సో దానికి ఏ పేరు పెట్టారు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరా, శ్రీమతి డొక్కా సీతమ్మ గారి పేరా, సర్ ఆర్థర్ కాటన్ గారి పేరా, ఎన్టీఆర్ గారి పేరు? అంటే మనకి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు అనమాట యాక్చువల్లీ. సో అందరికీ తెలిసిన ఆంధ్రులు అన్నపూర్ణగా పిలుస్తారు డొక్కా సీతమ్మ గారిని. సో డొక్కా సీతమ్మ గారి పేరు అనమాట మిడ్ డే మీల్ ప్రోగ్రామ్కి అయితే పెట్టడం జరిగింది. ఇలాంటివి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి మనకి. ఓకే, కమింగ్ డేస్లో మనం ఇంకా డిస్కస్ చేద్దామండి ఏపీకి సంబంధించినటువంటి కొత్త స్కీమ్స్ ఏంటి, ఓకే, లేటెస్ట్ ఇంప్లిమెంటేషన్స్ ఏంటి డెఫినెట్గా డిస్కస్ చేద్దాం మనం. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. డెఫినెట్గా మీకు మన యాప్లో ఉన్నటువంటి A P history test series and video content మొత్తం నేనే చెప్పాను, అది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది మీ ఎగ్జామినేషన్కి. అలాగే ఇండియన్ పాలిటీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్పాం, ఇండియన్ ఎకానమీ కూడా ఉందన్నమాట. సో ఈ మూడు సబ్జెక్టులు మీ తెలుగు గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్కి ఉపయోగపడతాయి. ఎవరైనా సరే ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే కూడా వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, వాళ్ళ కోసం కూడా ఒక కోర్స్ అయితే అందుబాటులో ఉంది మనకి. ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి మీ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా. సో వీటన్నింటి కోసం మన Balu IQ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి, క్లిక్ చేయండి, కిందని లింక్ క్లిక్ చేస్తే మీకు యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకునేటటువంటి సోర్స్ చూపిస్తుంది. అలాగే ప్లే స్టోర్లోకి వెళ్ళి డైరెక్ట్గా Balu IQ అయినా సరే మీకు యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు అనమాట నా ఎక్స్ప్లెనేషన్ కోసం. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.